నమస్కారం సార్, ఏం పేరు?
నమస్కారం. నా పేరు సరస్వతి లక్ష్మణరావు. మా మిస్సెస్ మలిసాల గ్రామ సర్పంచ్.
ఓకే అండి. ఏ ప్రభుత్వంలో ఏర్పడింది మీకు సర్పంచ్ ఉద్యోగం?
సర్పంచ్ ఉద్యోగం వైఎస్ఆర్ గవర్నమెంట్లో నేను రెబల్గా పోటీ చేసి నెగ్గాను, టీడీపీ సపోర్ట్తో.
మీరు వైసీపీ రెబల్గా వేసి టీడీపీ కార్యకర్తలు నెగ్గించుకున్నారు మిమ్మల్ని. మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా సర్పంచ్ పేరు ఎత్తాడా?
అసలు మా సర్పంచ్ల నిధులే చాలా దుర్వినియోగం చేశాడు. ఫస్ట్ ఎక్కి ఎగ్గానే 8,660 కోట్లు గ్రామ పంచాయతీల నిధులు దోసుకున్నాడు. వాటిని మొత్తం కరెంటు బిల్లు కింద జమ చేసుకున్నారు. మొత్తం ఎంతమంది ఇప్పుడు వరకు చేసిన సర్పంచ్ల కాలంలో కరెంటు బిల్లు అన్ని మేమే కట్టాం. సపోజ్ మలిసాల గ్రామం చిన్న గ్రామ పంచాయతీ, ఇక్కడ నేను 50 లక్షల కరెంటు బిల్లు కట్టాను ఇక్కడ ఈ 3 సంవత్సరాల్లో
అంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారు అవి వాడుకున్నందుక?
వాడుకున్నాను.
ఓకే, పంచాయతీ నిధులు మీకు చెక్ పవర్ ఇచ్చారు కదా, మరి మీరు కాకుండా ఎట్లా వాడుకుంటారు?
ఆడు మొత్తం సిఎఫ్ఎంఎస్ అనే ఒక వ్యవస్థని సృష్టించి మొత్తం మా సర్పంచ్ల అధికారాలు కూడా ఆడు దుర్వినియోగం చేసి ఆడి అధీనంలో తీసుకొని మా నిధులన్నీ ఆ వ్యవస్థ ద్వారా మళ్ళించుకున్నాడు, దారి మళ్ళించుకున్నాడు.
నాశనం చేశాడు అంటారు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇవాళ మీ కాన్స్టిట్యున్సీ పరిస్థితి ఎలా ఉంటుంది, పైన జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంటుంది?
మా కాన్స్టిట్యున్సీ అయితే డ్యామ్ షూర్ 100% కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ గారు నెగ్గుతారు, జ్యోతుల నెహ్రూ గారు నెగ్గుతారు, అందులో సందేహం లేదు. ఇంచుమించు ఊహించిన మెజార్టీ వస్తుంది. ఇప్పుడు వచ్చి మన కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ ఈ రాని మెజార్టీ జ్యోతుల నెహ్రూ గారికి వస్తుంది. దానికి తోడు జ్యోతుల నెహ్రూ గారికి
జ్యోతుల నెహ్రూ గారు ఏ పార్టీ అండి?
కూటమి అభ్యర్థి, తెలుగుదేశం అభ్యర్థి, సైకిల్,
గుర్తేమొస్తుంది ఆయనకి? సైకిల్ వస్తుంది. ఆయనకి ప్రత్యర్థి ఎవరు?
తోట నరసింహ,
ఆయనకి ఏం గుర్తు వస్తుంది?
ఫ్యాన్.
ఫ్యాన్. ఎలా ఉంటుంది ఇద్దరికి పోటాపోటీ?
అసలు ఊహించుకోకర్లేదు, జ్యోతుల నెహ్రూ గారు వన్ సైడ్ ఎలక్షన్ ఇది.
నెహ్రూ గారు ఎందుకు గెలుస్తారంటున్నారు, నరసింహ గారు ఎందుకు గెలవలేరు అంటున్నారు?
నెహ్రూ గారు ఇంచుమించు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం, చాతుర్యం మొత్తం అన్నీ ఉన్నాయి, ఆయన అనుభవజ్ఞుడు. ఈ రోజుని మా జగ్గంపేట కాన్స్టిట్యున్సీకి పుష్కరు, చాగల్నాడు, మల్లవరం ఎత్తిపోతలు, మొత్తం ఎన్నో డిగ్రీ కాలేజీలు, ఐటీఐ కాలేజీలు, మొత్తం ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశాడు ఆయన. ఈ రాష్ట్రంలో ఎవరు ఏం రోడ్లు 550 కిలోమీటర్ల జగ్గంపేట కాన్స్టిట్యున్సీ సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు వేయించిన ఘనత ఆయనకే దక్కుద్ది. ఆయన ఆ డెవలప్మెంట్లో అభివృద్ధి ప్రదాత, అపర భగీరథుడు.
ఓకే, డెవలప్మెంట్లో అపర భగీరథుడు ఒప్పుకుంటాం. నరసింహ గారి మీద ఒక కామెంట్ నడుస్తూ ఉంది జనాల్లో, ఏంటంటే ఇదే రోడ్ల కోసం ప్రస్తావన వచ్చినప్పుడు సొంత ఊరికి రోడ్లు వేయించుకోలేకపోయాడు అయినా ఆయన ఏం డెవలప్ చేస్తాడండి కాన్స్టిట్యున్సీ అంతా అంటున్నారు. నిజమేనండి అది?
నిజమండి, అది
నిజమేనండి. ఐడియా ఉందండి వాళ్ళ ఊరేంటో ఐడియా ఉందండి? ఏ ఊరండి?
ఉంది ఏరవరం.
ఈ మధ్యకాలంలో ఎప్పుడన్నా వెళ్ళారట వైపు?
వెళ్ళండి, తిరుగుతాం కదా, కాన్స్టిట్యున్సీ తిరుగుతాం కదా, చూసాను.
వెళ్ళారు, చూసారండి? బాగుందా సార్ రోడ్డు?
లేదు అసలు రోడ్లు బాగాలేదు, ఆ బ్రిడ్జ్ కూడా కట్టించుకోలేకపోయారు.
గోతులు అవి ఉన్నాయి బాగానా? కట్టించుకోలేకపోయారు. సో సొంత ఊరికి ఆనుకుని ఉన్న రోడ్డు, సొంత ఊరికి వచ్చే రోడ్డు బాగు చేయలేని వ్యక్తి నియోజకవర్గాన్ని ఎలా బాగు చేస్తాడని చెప్పని నడుస్తుంది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అదే కదా ప్రజలందరూ ఆలోచించి ఇప్పుడు ఇవాళ నెహ్రూ గారు పట్టం కట్టి,
అంటే నేను చాలా మందిని అడిగినప్పుడు నాకు చెప్పిన సమాధానం ఇది. మీరేమనుకుంటున్నారు ఒక సర్పంచ్గా ఉన్నారు కాబట్టి మీరు?
అదే కదా ప్రజలందరూ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ ఆలోచించి ఇవాళ నెహ్రూ గారు పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారు. ఆయన ఏం చేయలేరనే కదా.
అంటే ఆయన చేత కాలేదు, ఈయన చేతనైనాడు అంటారు, అంతేనండి?
అంతే.
Thank you అండి.